గ్యారీ మామూలు మేక కాదు. అతనికి కలలున్నాయి, పెద్ద కలలు. ఇతర మేకలు గడ్డిని తినగా గ్యారీ బ్లూప్రింట్లను అధ్యయనం చేశాడు. పొలం. ఒక మధ్యాహ్నం అతను తన అవకాశాన్ని చూశాడు. గేటు తెరిచి ఉంది, పగులు మాత్రమే. గ్యారీ మెత్తటి నింజాలా జారిపోయాడు. అతని మిషన్? ఫామ్ వెలుపల ఉన్న ప్రఖ్యాత స్నాక్ షాక్ ను చేరుకోవడానికి ప్రపంచంలోనే రుచికరమైన ఆపిల్ చిప్స్ను విక్రయించాలని పుకార్లు వచ్చాయి. మార్గమధ్యంలో ప్రొఫెసర్ హూట్ అనే తెలివైన ముసలి గుడ్లగూబ, నిబ్లెస్ అనే సాస్సీ ఉడుతతో జట్టుకట్టాడు. ఇద్దరూ కలిసి గుంతలు దాటారు, ట్రాక్టర్లను దాటారు మరియు బాగా సమయానుకూలమైన ఉడుత నృత్యంతో రైతు జో దృష్టిని మరల్చారు. చివరకు దాన్ని సాధించారు. గ్యారీ ఆపిల్ చిప్ యొక్క ఒక క్రంచీ కాటును తీసుకుని, స్వేచ్ఛ రుచికరంగా ఉంటుంది అని చెప్పాడు. అతను ఒక వీరుడిగా పొలానికి తిరిగి వెళ్ళాడు. కొన్నిసార్లు ఒక చిన్న అల్లరి పెద్ద సాహసానికి దారితీస్తుందనడానికి నిదర్శనం.